హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
యా, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
గుడ్. ఇప్పుడు ఎక్కువగా ట్రెండింగ్ టాపిక్ వచ్చేసి మీకు తెలుసు, బెట్టింగ్ యాప్స్ గురించి నడుస్తుంది. సో దాని మీద మీ అభిప్రాయం? సెలబ్రిటీస్ ఎక్కువ కేసులు అవుతుంది. సో ఎప్పుడో చేసినా కానీ ఇప్పుడు తీసుకొచ్చి కేసులు పెట్టడం జరుగుతుంది. సో దాని మీద మీ అభిప్రాయం?
ఎప్పుడో జరిగిన విషయాలకి ఇప్పుడు కేసెస్ అనేవి నడుస్తున్నాయి, వాస్తవమే. అండ్ అది కూడా ఏమవుతుందంటే యూట్యూబ్ అల్గారిథంలో కానీ లేదంటే ఇలా కొత్తగా మీమ్స్ చేసేవాళ్ళు, కంటెంట్ చేసేవాళ్ళు ఆ పాత వీడియోస్ అన్నింటినీ కూడా తీసుకొచ్చి ఇప్పుడు రీసెంట్గా ప్రమోట్ చేశారు అన్నట్టు చూపిస్తున్నారు. ఎస్, తప్పైతే జరిగింది. అవేర్నెస్ అనేది ఇప్పుడైతే రీసెంట్గా అందరిలోనూ కలుగుతుంది. అండ్ మన మార్కెట్లో మనం రోజు చూస్తూ ఉంటాం, ఎన్నో అడ్వర్టైజ్మెంట్స్ వస్తూ ఉంటాయి, ఎన్నో ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి. బట్ ఇక్కడ ప్రమోట్ చేసే వాళ్ళే కాదు, అండ్ దాన్ని కన్జ్యూమ్ చేసే వాళ్ళు కూడా దాని గురించి ఆలోచించాలి. ఎస్, ఇది ప్రాపరా, దీనివల్ల మనకి బెనిఫిట్ అవుతుందా, నిజంగా మనం దీని నుంచి వాల్యూ పొందుతున్నామా అనేది ఆడియన్స్ అండ్ వ్యూవర్స్, కస్టమర్స్ కూడా దాని గురించి అవగాహన కలిగి ఉండే దాంట్లో చూడాలి. సపోజ్ లైక్ మార్కెట్లో మనకి 10 రకాల సోప్స్, 10 రకాల షాంపూస్ వస్తాయి. మనం మనకేది బెస్ట్ అనేది మనం చూస్ చేసుకుంటాం. అండ్ అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి అంతకుముందే, ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ప్రొఫెషనల్స్ కాదు, ఇంతకు ముందు నుంచి కూడా క్యాసినోస్ ఇవన్నీ ఉన్నాయి. అక్కడ కూడా జనాలు వెళ్తున్నారు, డబ్బులు పోగొట్టుకుంటున్నారు, ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. But everybody should have that conscious decision. So ఎంతమంది ప్రమోట్ చేసినా, ఎంత ఇన్ఫ్లుయెన్సెస్ కలిగినా కానీ దాని యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ ఏంటి అనేది ప్రతి ఒక్కరికి ఆ కాన్షియస్ డెసిషన్ కలిగి, ఈ సెలబ్రిటీ, చిన్న సెలబ్రిటీలే కాదు పెద్ద సెలబ్రిటీలు ప్రమోట్ చేసినా సరే ఈ ప్రోడక్ట్ వల్ల మనకి చెడు జరుగుతుంది అని చెప్పేసి ఆడియన్స్కి ఆ కాన్షియస్ డెసిషన్ అనేది క్రియేట్ అయితే గనక ఎటువంటి ప్రమోషన్స్ వచ్చినా, ఎటువంటి ఇన్ఫ్లుయెన్సెస్ దాని గురించి బలంగా చెప్పినా కానీ ఆడియన్స్ డెసిషన్ స్ట్రాంగ్గా ఉంటే గనక వీటిని ఖచ్చితంగా ఆపగలుగుతాం.
ఓకే, ఎస్, మీ ప్రాజెక్ట్స్ ఏం చేయబోతున్నారు ముందు ముందు? ఇంకే ఏం వర్క్ చేస్తున్నారు సీరియల్స్లో?
ప్రస్తుతం అయితే 3 ప్రాజెక్ట్స్లో బిజీగా ఉన్నాను. మా టీవీలో ఒకటి, జెమినీలో ఒకటి అండ్ ఈటీవీలో ఒకటి. అండ్ ప్రస్తుతానికి అయితే షూటింగ్స్లో బిజీగా ఉన్నాను.
ఓకే, మీ ప్రేక్షకులకి ఏం చెప్తారు? ఉగాది శుభాకాంక్షలు కూడా చెప్పండి మా kaizer news నుంచి మీ ప్రేక్షకులకు కూడా.
ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. kaizer news ప్రేక్షకులందరికీ ఈ సంవత్సరం చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.